Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు వీడియోలో గుమ్మడికాయను మనం ఎందుకు కట్టుకోవాలి ఇంటికి, ఆ గుమ్మడికాయను ఏ రోజు తీసుకొచ్చుకోవాలి, తీసుకొచ్చుకున్న తర్వాత పాటించవలసినటువంటి నియమాలు, అలాగే గుమ్మడికాయను ఇంటికి మనకు రక్షణగా కడుతూ ఉంటాము. అలా కట్టే క్రమంలో ఎటువంటి నియమాలు పాటించాలి, అది ఏ రోజులలో కట్టుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఇక వీడియోలోకి వెళ్దామండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దీన్నే బూడిద గుమ్మడికాయ అని అంటారండి. అలాగే సంస్కృతంలో కూష్మాండం అని కూడా అంటారు. దీనికి అధిదేవత కూష్మాండ దేవత అని అంటారు. బూడిద గుమ్మడికాయను తీసుకొచ్చుకునేటప్పుడు పాటించవలసినటువంటి నియమాలు తెలుసుకుందామండి. గుమ్మడికాయను మనం తీసుకొచ్చుకునేటప్పుడు ఇలా ముచ్చిక ఖచ్చితంగా ఉండాలండి. ముచ్చిక ఉన్నట్టయితే దీనికి పవర్ ఉంటుంది, ముచ్చిక లేనిదైతే తీసుకొచ్చుకోకూడదు. అలాగే తీసుకొచ్చేటప్పుడు ఇలా పట్టుకొని రాకూడదు, ఎందుకంటే ఈ ముచ్చుకు ఊడిపోతుంది కదా, వెయిట్కి ఊడిపోతుంది ఒక్కొక్క టైంలో. అలా ఊడిపోయినప్పుడు మళ్ళీ అది మనకి పనికిరాదనమాట. అందుకే ముచ్చుకు ఉండాలి. అలాగే తీసుకొచ్చేటప్పుడు ఇలా బోర్లేసుకొని తీసుకురాకూడదండి, అంటే తల ముచ్చుక కిందికి ఉండకూడదు. ఇలాగ పైకి పెట్టుకొనేసి ఏదైనా కింద చేతులు పట్టుకొని లేదా ఇలా పట్టుకొని కవర్లో అయినా ఏదైనా పెట్టుకొని తీసుకురావాలన్నమాట. ఈ గుమ్మడికాయకు మనము శుభ్రంగా కడగకూడదండి, కడగకూడదు. ఇది చుట్టూ బూడిద ఉంది కదండి, ఈ బూడిదని ఇలాగే ఉంచేసేయాలి. ఆ ఎందుకంటే కడిగినట్లయితే దీనిలో ఉన్నటువంటి పవర్ అనేది పోతుంది అనేసి అంటూ ఉంటారు. అందుకోసం అనేసి ఇది కడగకూడదు. అలాగే ఈ బూడిద పోయేలాగా చేయకూడదు అనమాట. ఇలా ఉంచేసిన తర్వాతనే మనం తీసుకొచ్చుకునేటప్పుడు ఇవి పాటించాల్సినటువంటి నియమాలు అనమాట. ఈ బూడిద గుమ్మడికాయను ఏ ఏ సందర్భాల్లో వాడతారంటే శుభాలకు వాడతారు, అలాగే అశుభాలకు కూడా వాడుతూ ఉంటారు. గుమ్మడికాయను కట్టుకోవడం వల్ల మనకు నరదిష్టి, నరఘోష అనేది పోతుంది. అయితే వాటి సత్ఫలితాలు మనకు కలగాలంటే మనం చేయవలసింది ఏంటంటే దీన్ని ఎప్పుడైనా కానీ కట్టుకోవాల్సినటువంటి మంచి రోజులు కూడా చెప్తానండి. అమావాస్య రోజు తెల్లవారుజామున సూర్యోదయం కంటే ముందుగానే ఇది కట్టినట్లయితే మనకు అత్యున్నతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సూర్యోదయం తర్వాత అయితే మధ్యంగా ఉంటాయన్నమాట ఫలితాలు, అంటే మామూలుగా ఉంటాయి. అదే మనకు సూర్యాస్తమయం అయ్యే టైంలో అయితే కొంచెంగా ఉంటాయి. ఇక చీకటి పడ్డాకైతే అసలు ఫలితమే ఉండదండి. అందుకోసం అనేసి వీలైనంత వరకు అమావాస్య సూర్యోదయానికి ముందే కట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అమావాస్యకు వీలు కాలేదనుకోండి, బుధవారం లేదా శనివారం కూడా అలాగే తెల్లవారుజామున సూర్యోదయానికి బిఫోర్ కట్టుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అయితే దీన్ని ఇలాగే కట్టుకోవచ్చా అనేసి అంటే లేదండి, ఇలాగే కొంతమంది ఇలాగే పెడుతూ ఉంటారు. కానీ దీనికి పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా అలంకరించిన తర్వాతనే చేసుకోవాలి. అది ఇప్పుడు నేను కూడా కడుతున్నాను అనమాట అమావాస్య కోసం అనేసి, అందుకోసం అనేసి చేస్తున్నాను. దీనికి మనము పసుపు అండి, పసుపులో కొంతమంది గుమ్మడికాయకు ఆయిల్ కూడా రాసేసి పెడుతూ ఉంటారు. కానీ గుమ్మడికాయకు ఆయిల్ కంటే కూడా వాటర్ వేసేసి ఇలా కలుపుకుంటేనే బాగుంటుంది.
గుమ్మడికాయని అసలు ఎందుకు కట్టుకుంటారో తెలుసా అండి? మనము ఏదైనా ఒక ప్లేస్లో ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ప్లేస్లో కొన్ని దుష్ట శక్తులు, వాస్తు లోపాలు అనేటివి ఉంటాయంటండి. వాటిని తొలగించుకోవడం కోసం అనేసి మన ఇంటికి ఒక రక్షణ లాగా, అంటే ఇంటి ముందర ఒక సెక్యూరిటీ గార్డు లాగా మనకి ఈ గుమ్మడికాయ పనిచేస్తుంది. సో అందుకోసం అనేసి ఈ గుమ్మడికాయను కడుతూ ఉంటారన్నమాట. అయితే గుమ్మడికాయ మనకు కాలభైరవులాగా పనిచేస్తుంది అనమాట. ఏదైనా కానీ ఈ గుమ్ మనకి ఏదైనా చెడు దృష్టి, నరదృష్టి ఏదైనా ఉన్నప్పుడు వీటి నుంచి దీన్ని దాటుకునే రావాలన్నమాట. అది ఏదైనా తగిలిందనుకోండి, ఇది తొందరగా పాడైపోతుంది. అంటే నీరు గారటము, ఆ మొత్తం దగ్గరికి ఈడ్చుకొచ్చినట్టు అయితే అనమాట. అంటే డ్రై అయిపోతే ఎలా ఉంటది, యాక్చువల్లీ ఇది వన్ ఇయర్ పాటుగా నిల్వ ఉండేటువంటి ఈ కూరగాయలలో ఉంటాయి కదండి. ఇది కూరగాయలు కూడా కూర కూడా వండుకుంటారు కదా. సో అలాంటప్పుడు సంవత్సరం అంతా నిల్వ ఉండేటువంటి ఈ గుమ్మడికాయ మనకు ఎండిపోయినట్టుగా అవుతుందన్నమాట. లేదా మొత్తం ముక్కలు ముక్కలుగా జారి కింద పడిపోతుంది, నీరులాగా అయిపోతుంది అనమాట. అంటే అది దిష్టి తగిలింది, మనకి ఏదో చెడు జరిగి ఇక్కడతోటి ఆగిపోయింది అనేసి అర్థం అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఈ పాతది తీసేసి కొత్తది కట్టుకోవాలి, అది కూడా ఇలాంటి టైంలో అనమాట. అయితే గుమ్మడికాయను డైరెక్ట్ ఇంట్లోనే కట్టేసుకోవచ్చా అని అంటే మంచి ఫలితాలు కలగాలి అని అనుకుంటే మాత్రం దీన్ని గుమ్మడికాయని ఇలా మనం పూజ చేసి అంటే అలంకరించుకున్న తర్వాత గుడికి, మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి గుడికి తీసుకెళ్ళాలండి. అంటే గుడి అని అంటే ఎక్కువగా ఆంజనేయ స్వామికి అన్ని భూత ప్రేత పిశాచాలు అన్నీ కూడా ఏవి కూడా దరికి రావంటారు కదా. సో అలాంటప్పుడు ఇది మనము ఆ గుడికి, హనుమాన్ గుడికి తీసుకెళ్ళేసి ఒక రోజు ముందు రోజు తీసుకెళ్తే మనకు చతుర్దశి రోజు తీసుకెళ్తే అక్కడ పెట్టేసేసి మనకు పూజ అయినా చేస్తారు, ధూపం దీపం చూపిస్తారు. లేదా అలా వీలు కాకపోతే కాసేపు అయినా కానీ తీసుకెళ్తారు. అప్పుడు కూడా మీకు అలాగా గుడి దగ్గరలో ఎవరు లేరు అని అనుకుంటే గుడి ప్రాంగణంలో తీసుకెళ్లి దండం పెట్టుకొని అయినా తీసుకురావచ్చండి. వీలు కాకపోతే ఇంట్లోనైనా చేసుకుంటారు. కానీ ఇలా గుమ్మడికాయకి చేసినప్పుడు మనకు స్వస్తిక్ అనేది పెట్టుకోవాలండి. స్వస్తిక్ పెట్టుకొని ఐదు బొట్లు కూడా పెట్టుకుంటూ ఉంటారనమాట. అంటే ఇలా పెట్టడం వల్ల చూడగానే ఈ కలరు ఇవన్నీ కూడా మన దృష్టి చూసిన వాళ్ళ దృష్టి ఒక్కోసారి ఇటువైపే మళ్ళుద్ది అనమాట. ఇల్లు చూడంగానే ఇంటి గుమ్మం ముందర కట్టుకుంటారనమాట. అందుకోసం అనేసి ఈ గుమ్మడికాయకు అంత ప్రశస్తి ఉంటుంది. ప్రతి ఇంటికి, ప్రతి శుభకార్యానికి, అశుభకార్యానికి కూడా ఈ గుమ్మడికాయను వాడుతూ ఉంటారు. అలాగే గుమ్మడికాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ కూడా చాలా పనిచేస్తుంది. ఇందులో ఎన్నో రకాలైనటువంటి విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ ఉంటాయన్నమాట. గుమ్మడి గింజలను కూడా తింటూ ఉంటారు చాలా మంది. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదని సైంటిఫిక్గా కూడా ప్రూఫ్ అయిందండి.
ఇదిగోండి, ఈ విధంగా స్వస్తిక్ పెట్టుకోవాలి. అలాగే మనకు ఇంకా కావలిస్తే బొట్లను కూడా అలంకరించుకోవచ్చు రకరకాలుగా. కానీ స్వస్తిక్ అయితే పసుపు రాసి బొట్లు అయితే పెడుతూ ఉంటారన్నమాట. మిగతా ప్లేస్లలో కూడా పెట్టుకోవచ్చు. అంటే గుమ్మడికాయ తిరుగుతూ ఉంటది కదా గాలికి, చక్కగా అలంకరించుకొని పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి ఒక చిన్న విన్నపం అండి. వీడియోలో మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి స్వస్తిక్ సరిగ్గా ఉందండి. అయితే ఇక ముందట మీరు చూడబోయేటువంటి వీడియోలో స్వస్తిక్ రివర్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అలా కనిపిస్తుందనంటే నేను ఫోన్ని సెల్ఫీ మోడ్లో అంటే ఫ్రంట్ కెమెరా లాగా పెట్టుకున్నానండి. అందుకోసం అనేసి అది రివర్స్ కనిపిస్తూ ఉంటుంది. వేయటం మాత్రం కరెక్ట్గానే వేశాను. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే తెలిసిపోతుంది కరెక్ట్గా వేసామన్నది. తర్వాత మళ్ళీ మీరు తప్పుగా భావించొద్దు. స్వస్తిక్ అనేది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు ఇది స్ట్రైట్గా పెట్టి తీసిన వీడియో అండి, అందుకే సరిగా కనిపిస్తుంది. అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో మీకు ఈ చిన్న విన్నపం చేస్తున్నానండి. ఎక్స్క్యూజ్ చేయండి. తర్వాత వీడియో అంతా అయిపోయిన తర్వాత చెక్ చేసుకుంటే అప్పుడు ఐడెంటిఫై చేయగలిగాను, అందుకే ఇది మళ్ళీ యాడ్ చేశానండి. గుమ్మడికాయను పీరియడ్స్ వచ్చిన టైంలో కానీ, ఏదైనా ఎవరైనా చనిపోయిన టైంలో కానీ, మహిళలు వచ్చిన టైంలలో ముట్టకూడదు. అలాగే చీపురు పుల్లలను కూడా తగలనివ్వద్దు అని అంటారు. ఎందుకనంటే అలా ముట్టుకున్నట్లయితే అవి పాడైపోతాయి అనేసి అని అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు.
గుమ్మడికాయ బాగున్నా కానీ తీయాల్సినటువంటి సందర్భాలు చెప్తాను వినండి. గుమ్మడికాయ బాగున్నా కానీ చాలా రోజులైంది అనుకోండి తీసేయాలి. యాక్చువల్గా అమావాస్యకు అమావాస్యకు మార్చాలి, కానీ ఇప్పుడు ఎక్కడండి మనకు దొరకట్లేదు. అది కూడా దొరికినా కూడా మనకి ఇలాంటి బూడిద పోసుకునేవి దొరకట్లేదు మార్కెట్లో. అంత పచ్చివే దొరుకుతున్నాయి, పచ్చివి దొరుకుతున్నాయి. అవి పెట్టంగానే తొందరగా పాడైపోతుంది. దీనివల్ల కూడా గుమ్మడికాయ పాడయ్యే ఛాన్సెస్ ఉంటది. అప్పుడు మనకు కూడా ఏదో అయిపోయిందని నెగిటివ్ థాట్స్ అయితే వస్తాయన్నమాట. అలా కాకుండా మీరు తెచ్చుకునేటప్పుడు చక్కగా బూడిద పోసుకుని ముదిరిపోయిన కాయలు తీసుకొచ్చుకుంటే చాలా రోజులు మనకు నిలువ ఉంటదన్నమాట. అయితే నిలువ ఉండి బాగున్నా కానీ తీయాలి కొన్ని సందర్భాల్లో. అదేంటంటే మామూలుగా గ్రహణం వస్తుంది. ఈ మధ్యకాలంలో మనకు గ్రహణం వచ్చింది కంటే చంద్రగ్రహణం వచ్చింది కదా, అలాంటి టైంలో బాగున్నా కానీ తీసేయాలి. మేము అలాంటి టైంలోనే తీసేసాము. అయితే తీసిన తర్వాత కూడా పాతకాలం వాళ్ళైతే ఈ ముచ్చికైతే ఉంటుంది కదా, తీసిందండి. తీసిన దానికి ఈ ముచ్చిక వరకు ఇలా కట్ చేసేసి అందులో హారతి కర్పూరం పెట్టేసేసి ఇంటికి దిష్టిగా తీసేసి పగలు కొట్టేస్తారనమాట. ఆవాలు కూడా వేస్తారు కొంతమంది. అలా పగలు కొట్టేసేసి మళ్ళీ కొత్తది కట్టుకోవాలి. ఇంకా కొన్ని సందర్భాలు అవేంటంటే ఇంట్లో ఎవరైనా అమ్మ అమ్మాయి మొదటిసారిగా మెచ్యూర్ అయింది అనుకోండి, పెద్ద మనిషి అయింది కదా, ఆ టైంలో మైలు వస్తుందన్నమాట. అలాంటి మైలు ఒకటి. ఇంకోటి పురిటి మైల, ఎవరైనా డెలివరీ అయింది అనుకోండి, అలాంటి టైంలో కూడా ఆ గుమ్మడికాయ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇక ఎవరైనా మన మన గోత్రం వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఎక్స్పైర్ అయినప్పుడు కూడా ఈ గుమ్మడికాయ అనేది మార్చుకుంటారనమాట. ఇలాంటి సందర్భాలలో గుమ్మడికాయను బాగున్నా కానీ మార్చుకోవాలి. ఇక లేదనంటే మీకు తెలిసిందే కదా, ఆ గుమ్మడికాయ నీరు కారినా పాడైపోయినా లాక్కొచ్చేసి ఇలా ఎండిపోయినట్టు అయిపోయి డొల్లలాగా అయిపోయినా కానీ మళ్ళీ కొత్తది గుమ్మడికాయ అయితే కట్టుకోవాలండి. గుమ్మడికాయను కట్టుకోవటం వల్ల మనకు నరదిష్టి, నరఘోష, చెడు దృష్టి అనేది రాదనమాట. ఇంటికి కవచంలాగా కాలభైరవులాగా కాపాడుతుంది కూష్మాండం అనేది.
ఇలా అలంకరించినటువంటి గుమ్మడికాయను మనం ఎక్కువగా వీలైతే హనుమాన్ టెంపుల్ అండి, లేదు అని అంటే అమ్మవారి గుళ్ళు అంటే దుర్గాదేవి కానీ కాళికాదేవి ఆలయంలో కానీ పెట్టేసి తీసుకురావచ్చు. వాళ్ళు గర్భగుడిలోనే పెడతారో లేదంటే బయట ప్రాంగణంలో పెట్టేసి అయినా కానీ ఇస్తారు. ఆ ప్రాంగణంలోకి వెళ్ళినట్లయితే దీనికి చాలా శక్తి వస్తుందన్నమాట, మనకు రక్షగా నిలుస్తుంది. సో అలా చేసేసి మీరు సాంప్రదాయంగా కట్టుకునాలి అని అనుకున్న వాళ్ళకి ఇలాగా, లేదు అని అంటే ఇలా మనము పూజించుకున్నాడు అని అంటారు కదా, ఇలా పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి కూడా దండం పెట్టేసి మనం ఉట్టిలో కడతాం కదండి, పైన కట్టేసి వేలాడదీసిన తర్వాత కొంచెం ధూపాన్ని అనేది కూడా చూపిస్తూ ఉంటే దీనికి కూడా పవర్ అనేది పెరుగుతుంది, మనకు ఇంటికి రక్షణగా ఉండి మనల్ని కాపాడుతుంది అనమాట. ఇది ఇప్పుడు నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న దుర్గామాత టెంపుల్లో పెట్టేసి పూజ చేసుకొని తర్వాతనే నేను పెట్టుకుంటానండి. ఎప్పుడైనా అలాగే చేస్తాను. అలా తెచ్చుకునేటప్పుడు ఎంతో కొంత మనము గురుదక్షిణగా అక్కడ గుళ్ళో కూడా సమర్పించి తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇలా మనం తీసుకెళ్తే వాళ్ళు కూడా పూజ చేస్తారు, పూజ చేసి ఇస్తారన్నమాట.
రాత్రంతా గుళ్ళో నిద్ర చేసినటువంటి దిష్టి గుమ్మడికాయను ఉదయమే వచ్చేసి తీసుకోవాలండి. రాత్రంతా గుళ్ళో ఉండటం మూలాన అమ్మవారి యొక్క చల్లని చూపులతో ఈ గుమ్మడికాయకు శక్తి ఎంతో పెరుగుతుందండి. దాన్ని తీసుకొచ్చుకొని మన ఇంటి ముందర కనుక కట్టుకున్నట్లయితే నరదిష్టి, నరఘోష, చెడు దృష్టి, చెడు ప్రభావాలు అనేటివి మన ఇంటి దరిదాపుల్లోకి రాకుండా ఈ బూడిద గుమ్మడికాయ కట్టడం వల్ల నివారించబడుతుంది.
ఇవండి దిష్టి గుమ్మడికాయకు సంబంధించినటువంటి నాకు తెలిసినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.